హాయ్ అందరికీ నమస్తే. చాలా రోజుల నుంచి కామెంట్లు వస్తున్నాయండి muttonmandi చేయమని. ఈ రోజున ఒక తొడ, లేత తొడ తీసుకున్నాను. దాన్ని చక్కగా సమానంగా ముక్కలు నరికించుకుని కోసి పెట్టుకుని పక్కన పెట్టుకున్నాను. దాంతో ఈరోజు నేను muttonmandi చేయబోతున్నాను అనమాట. ఇది మంచి టేస్టీ ఐటెం, చాలా బాగుంటుంది. అందుకే ఈరోజు నేను మీకు పక్కా కొలతలతో బ్రహ్మాండంగా సింపుల్గా చేసుకునేటట్టుగా మీకు ఏమేమి వేయాలో ఎలా చేస్తానో చేసి చూపిస్తాను. చూడండి, చేసుకోండి, బాగా ఆస్వాదిస్తూ తినండి. ఓకే, ఇంకా ఆలస్యం ఎందుకు, మొదలు పెడదామా? ఓకే, ముందుగా మనం మండి మసాలా తయారు చేసుకోవాలండి. దానికి కావాల్సిన పదార్థాలను ఇక్కడ ఉన్నాయి. 2 చెంచాలు ధనియాలు, 1 చెంచా జీలకర్ర, 2 బ్లాక్ ఇలాచి, 10 లవంగాలు, 7 యాలుక్కాయలు, 2 స్టార్ పువ్వు, సగం జాజికాయ, 2 ఇంచులు దాల్చిన చెక్క. ఇవండి. వీటన్నిటిని ముందు మనం వేయించక్కర్లేదు, పొడి చేసి పక్కన పెట్టుకుందాం. ఓకే, ఇదిగోండి మండి మసాలా పొడి ఇలా ఉంటుంది. ఇప్పుడు మటన్ మ్యారినేషన్ అండి. 1 కిలో మటన్ తీసుకున్నాను. కిలో మటన్ మ్యారినేషన్ చేసి పక్కన పెట్టుకుందాం. ఓకే, 2 చెంచాల నూనె, 4 చెంచాల నిమ్మకాయ రసం, 2 చెంచాలు అల్లం వెల్లుల్లి పేస్టు, 2 చెంచాల కారం, అర చెంచా పసుపు, 1 చెంచా పెప్పర్ పొడి. ఇప్పుడు 2 చెంచాల మండి మసాలా కూడా వేసుకుందాం. 1 చెంచా ఉప్పు. ఇప్పుడు ఇదంతా బాగా కలుపుకున్న తర్వాత మొత్తం మటన్గా పట్టించి 2 గంటల సేపు పక్కన పెట్టుకుందాం. ఓకే, ఇది కేజీ మటన్ అండి. ఈ విధంగా మటన్ మండికి పెద్ద ముక్కలు కొట్టించుకుంటే చాలా బాగుంటుంది. లేత తొడ తీసుకున్నానండి, సూపర్గా ఉంటుంది మాంసం. మొత్తం పూసేసాం కదా. ఇప్పుడు దీన్ని ఒక 2 గంటలు అలా వదిలేద్దాం. ఓకే, 2 చెంచాల ఆయిల్ వేసుకుందామండి. ఒక మీడియం సైజు ఉల్లిగడ్డ చిన్నగా కోసుకుని వేసేసుకుందాం. ఉల్లిపాయలు ఈ మాత్రం ఫ్రై అయ్యాక మనం మ్యారినేట్ చేసుకున్న మటన్ పీసుల్ని వేసేసుకుందాం. ఈ మటన్ని ఇలాగే ఒక 5 నిమిషాలు ఫ్రై చేసుకోవాలండి. ఒక 5 నిమిషాలు మూత పెట్టుకుందామండి. 5 నిమిషాలు అయిందండి. ఇప్పుడు 2 గ్లాసులు నీళ్లు పోసుకుందాం. నేనైతే పొయ్యి మీద ఉడకబెడుతున్నానండి. కుక్కర్లో వేసుకునే వాళ్ళైతే 8 నుంచి 10 విజిల్స్ వచ్చే వరకు ఉడకనియ్యాల. ఓకే, 4 గ్లాసులు బాస్మతి బియ్యం నానబెట్టుకుంటున్నానండి. మనం ఇప్పుడు ఏ గ్లాస్తో అయితే బియ్యం నానబెట్టుకుంటామో అదే గ్లాస్తో తర్వాత నీళ్లు కూడా కొలుసుకోవాలన్నమాట. ఒకే గ్లాసు బియ్యానికి నీళ్ళకి తప్పనిసరిగా వాడాలి, అప్పుడు కొలతలు తేడా రాకుండా ఉంటాయి. దీన్ని 2 సార్లు శుభ్రంగా కడుక్కొని ఒక అరగంట సేపు నానబెట్టుకోవాలి. ఈ లోపల మనం మండీకి చట్నీ చేసుకుందామండి. దానికి గాను ఒక టమాటా, ఒక ఉల్లిపాయ, 5 పచ్చిమిరపకాయలు, ఒలిసి పొట్టు తీసిన ఎల్లుల్లిపాయ రెబ్బలు 7, అలాగే రుచికి సరిపడా ఉప్పు, ఒక చిన్న కట్ట కొత్తిమీర. ఇవన్నీ కూడా నేను రోట్లో దంపుకున్నాను కాబట్టి వీలైనంత సన్నగా కట్ చేశానండి. మీరైతే మిక్సీలో వేసుకుంటారు కాబట్టి ఒక రకంగా కోసుకుని ఇవి మాత్రం మిక్సీకి వేసుకుని పచ్చడి చేసి పక్కన పెట్టుకోవాలి. ఓకే పండు, ఇక దంపేరా.
బాబాయ్. సరే బాబాయ్.
మటన్ బాగా ఉడికిపోయిందండి. ఇప్పుడు ముక్కలన్నీ తీసి ఒక ప్లేట్లో వేసి పెట్టుకుందాం. ఈ మటన్ ఉడకబెట్టిన మసాలా నీళ్లు మనకు రైస్లోకి పనికొస్తాయండి. తీసి పక్కన పెట్టుకుందాం. 4 చెంచాల నెయ్యిలో మిగిలిన మండీ మసాలా 2 చెంచాలు వేసుకుందాం. ఓకే, ఈ మసాలా అంతా బాగా ముక్కల మీద పట్టుకునే వరకు పోసిన తర్వాత పెనం పెట్టుకుని ఈ ముక్కల్ని 2 నిమిషాల పాటు ఇటు అటు తిరగేసి కొంచెం ఈ మసాలా కాలే వరకు వేడి చేసుకుందాం. ఈ మసాలాతోన ముక్కల్ని కనుక ఫ్రై చేసుకుంటే సూపర్ టేస్ట్ ఉంటుందండి. మటన్ పీసులు రెండు పక్కల ఫ్రై అయిపోయాయండి. వీటిని ఇప్పుడు తీసి ఒక ప్లేట్లో తీసుకుని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఒక 2 చెంచాల నెయ్యిలో జీడిపప్పు, బాదాము, కిస్మిస్ 3 వేయించుకుని పక్కకు తీసి పెట్టుకుందాం. ఓకే, జీడిపప్పు, బాదాం, ముందుగా 3 చెంచాలు నూనె వేసుకుందామండి. సన్నగా కోసి పెట్టుకున్న ఒక ఉల్లిపాయ ముక్కలు వేసేసుకుందాం. ఉల్లిపాయలు బ్రౌన్గా వేగిన తర్వాత 2 టమాటాల పేస్ట్ కూడా వేసేసుకుందాం. పచ్చి వాసన పోయిన తర్వాత 5 పచ్చిమిరపకాయలు కూడా వేసుకుని కలుపుకుందాం. ఇవన్నీ బాగా వేగాయండి. ఇప్పుడు మసాలా నీళ్ళు పోసేసుకుందాం. మనం 4 గ్లాసులు బాస్మతి బియ్యం తీసుకున్నాం కదండి. ఒక గ్లాస్కి గ్లాసున్నర నీళ్లు చొప్పున మనం 6 గ్లాసులు నీళ్లు పోసుకోవాలి. మనం మటన్ ఉడకబెట్టిన మసాలా నీళ్లు 3 గ్లాసులు వచ్చినాయండి. 3 గ్లాసులు మామూలు వాటరు, టోటల్గా ఇవి 6 గ్లాసులు నీళ్ళు అన్నమాట. గ్లాసుకు గ్లాసున్నర నీళ్లు చొప్పున 4 గ్లాసులు బియ్యానికి 6 గ్లాసులు నీళ్లు పోసుకుంటే రైసు పక్కాగా వస్తుంది అన్నమాట. ఓకే, అబ్బా నీళ్లు బాగా మరుగుతున్నాయండి. ఏం వాసన వస్తుందండి, అబ్బాబాబాబాబా. ఇప్పుడు మనం నానబెట్టుకున్న బియ్యాన్ని ఇందులో వేసేసుకుందాం. ఓకే, ఇదంతా బాగా కలుపుకొని మూత పెట్టేసుకుని హై ఫ్లేమ్లో ఉడకబెట్టుకోవాలండి. రైస్ పర్ఫెక్ట్గా అయిందండి. ఇప్పుడు మనం డ్రై ఫ్రూట్స్ని పేర్చుకుందాం. ఇప్పుడు మధ్యలో ఒక చిన్న గిన్నె పెట్టుకుని ఒక మంచి బొగ్గేసుకుని పైన నెయ్యి వేసుకుని ఎమ్మటే మూత పెట్టేసేద్దాం. ఈ పొగ మొత్తం రైస్కి ముక్కలకి బాగా పట్టుకుని మంచి ఫ్లేవర్ ఇస్తుందండి. ముక్కలు కూడా తీసి సపరేట్ చేసుకుందామండి, ఎందుకంటే మీరు రైస్ చూపించాలి కదా. చూసారండి రైస్, అబ్బా పొడి పొడిగా పువ్వు పువ్వుగా మెతుకు మెతుకు అతుక్కోకుండా ఎంత విడివడిపోయింది చూసారండి రైసు. వాసన కూడా గుమాయించి కొడుతుందండి. ఇంతసేపు మీరు చూస్తే ఎలాగండి, నేను తినేయమంటారా నన్ను? ఓకే, ఎప్పటి నుంచో అనుకుంటున్నానండి muttonmandi చేయాలని, ఇప్పుడు చేశాను. ఒక పట్టు పట్టాల్సిందే. ముందు మండి రైస్ తిందామండి.
అబ్బా అబ్బాబాబాబాబా సూపర్ అండి. మటన్ ఉడకబెట్టిన మసాలా నీళ్ళలో ఈ రైస్ ఉడికింది కదండి, సూపర్ ఫ్లేవర్, సూపర్ టేస్ట్. అస్సలు ఎంత బాగా ఉందంటే అంత టేస్ట్ వచ్చిందండి, చాలా బాగుంది. ఇప్పుడు మటన్ అండి, అబ్బా దూది లెక్క అండి, ఎంత మెత్తగా సాఫ్ట్గా ఉందో చూసారా. అసలు పట్టుకుంటే దూది లెక్క ఇడిపోతుంది, పొర్ర పొర్ర ఊడొస్తుందండి. ఆహా, ఇలా పెట్టుకుని ఇలా ముద్ద మొత్తం పెట్టుకుని అబ్బాబాబాబాబాబా సూపర్, మాటలు లేవు. ఆహా, ఇలా నలిపేయాలండి. చూసారా, మొత్తం పీస్ పీస్. ఈ చట్నీ దాంట్లో పెట్టుకుని ఇలా నలుపుకుని ఇలా తినాలండి. మూసే ముక్కనే తీసుకో నోట్లోకి. బాబా సూపర్. తిను తిను తిను, నువ్వు కూడా తిను.
తింటున్నావు నువ్వు పక్క.
నిన్ను ఊరెత్తున్నా ఇందా నుంచి నేను తినేస్తా.
అదే నేను అప్పటి నుంచి
నువ్వేం లొట్టలేసుకుంటూ కూర్చున్నావు. మా పెదనాన్న మా బాబాయ్ ఎప్పుడు చెప్తాడా తినమని నన్ను.
ఆ,
తెలుసో
ఇంతసేపు కష్టపడి చేసినాం అసలు.
తినాలి మరి.
అబ్బా సూపర్ ఉంది. ముక్క మాత్రం చాలా మెత్తగా ఉంది. ఇట్లా అంటే ఊడొచ్చేస్తుంది, ఇంత ఈజీగా ఉంది, చాలా బాగుంది.
సూపర్గా ఉందిరా టేస్ట్.
మ్మ్.
muttonmandi muttonmandi అని ఎదురు చూస్తున్నారు కదా, తిను.
మ్మ్.
ఎప్పటి నుంచి అడుగుతున్నా వచ్చిన కానీ బాబాయ్ ఎప్పుడు చేస్తా muttonmandi అని. పండు, నువ్వు హోటల్స్లో తింటావు కదరా muttonmandi, ఎలా ఉంది ఆ టేస్ట్కి ఈ టేస్ట్కి తేడా?
బాబాయ్. మ్మ్. బీట్ చేసేసిన బాబాయ్ ఆ టేస్ట్ని,
చాలరా, ఆ మాత్రం నీకు నచ్చిందంటే మా సబ్స్క్రైబర్స్ కూడా బాగా లైక్ చేస్తారు, బాగా వచ్చిందని సాటిస్ఫై అవుతారు.
చాలా బాగుంది. మ్మ్. మన సబ్స్క్రైబర్స్కి కూడా మనం ఇట్లా ఒక ఛాన్స్ ఇవ్వాలి బాబాయ్, నీ వంట తినే ఛాన్స్. ఎప్పుడు ఎప్పుడు చూసినా మనమే తింటున్నాం, పాపం వాళ్ళు చూస్తున్నారు. వాళ్ళకు కూడా ఒకసారి పిలిచి మనం వడ్డిస్తే వాళ్ళు కూడా మన నీ టేస్ట్ చూస్తారు.
కరెక్ట్ అది.
వేసాం కదరా పాక, కట్టాం కదరా పొయ్యి, పెట్టేదారా బువ్వ. ఏ మన సబ్స్క్రైబర్లు కంటే మనం ఎక్కువ ఎవరో కాదు.
అంతే.
తప్పకుండా వాళ్ళని పిలుస్తాను. ఈ పందిరి కింద ఆ పొయ్యి మీద వంట చేసి ఇలాగే తినిపిస్తాను రా.
అప్పుడు సేమ్ నేను చెప్పినట్టే వాళ్ళు చెప్తుంటారు బాబాయ్.
నాకు కావాల్సింది అదే.
వాళ్ళు ప్రతిసారి.
బాబాయ్ బాబాయ్ నువ్వు చెప్పిన దానికి చేసిన దానికి ఈ టేస్ట్ పర్ఫెక్ట్గా మ్యాచ్ అయిందని చెప్పి వాళ్ళ నోటితో చెప్పాలి. మావాడు వచ్చాడండి టేస్ట్ చేయడానికి. చూసారా, వాసన పరిగెత్తుకుంటూ వచ్చాడు కెమెరా వదిలిపెట్టేసి.
ఎట్లుందా?
Super daddy, super super.
డాడీయా మజాకా ఏమనుకున్నావురా?
చాలా అంటే చాలా బాగుందండి. రెస్టారెంట్ స్టైల్లో వచ్చిందనమాట.
పడా తిన. నేను చాలా ఇష్టంగా తినేవాడిని అండి చిన్నప్పటి నుంచి కూడా. మళ్ళీ ఇలా ఇలా లాక్కుని తింటామంటే నాకు సరదా, అంతేకాకుండా మహా ఇష్టం అన్నమాట. చూసారండి, తృప్తిగా తినేసామండి. ఈ muttonmandi నేను చేసినట్టుగానే ఇదే ఇంగ్రీడియంట్స్గానే మీరు చేసుకుంటే ఐదుగురు తృప్తిగా తినొచ్చండి. తప్పకుండా ట్రై చేయండి. మంచి వంటకంతో మరో వీడియోలో కలుద్దాం. Okay, bye.
bye.